వీటితో పాటుగా ఇప్పుడైతే ఇతర రెండు క్షేత్రాలకు సంబంధించి కూడా వారు ప్రస్తావించడం జరిగింది. వాటికి సంబంధించి కూడా సోమేశ్వర స్వామి దేవాలయం కావచ్చు, అట్లాగే ఈ యొక్క ముడుమలకు సంబంధించినటువంటి అక్కడ శిలాయుగపు సమాధుల గురించి కూడా ప్రస్తావన జరిగింది. వీటన్నిటిని కూడా అంటే telangana రాష్ట్రంలో వాస్తవంగా మొత్తంగా 346 రక్షిత స్మారక చిహ్నాలు గుర్తించబడ్డాయి. అంటే యాజ్ పర్ the 1960కి సంబంధించినటువంటి యాక్ట్ ప్రకారం, పురావస్తు యాక్ట్ ప్రకారం ఇందులో వివిధ అంటే ఆల్మోస్ట్ 9 రకాల హెరిటేజ్ సైట్స్, చారిత్రక ప్రదేశాలు కావచ్చు, ప్రోటో హిస్టారికల్ సైట్లు కావచ్చు, ఇటువంటి చాలా ఉన్నాయి. సో వీటన్నిటికి సంబంధించి ప్రభుత్వ పరంగా వీటిని వీలైనన్ని ఇప్పుడే గౌరవ మంత్రి గారు కూడా సమ్మక్క సార్ కూడా చెప్పడం జరిగింది. అంటే వీటన్నిటికి సంబంధించి ఎన్ని అవకాశం, కొన్ని మినిమం మ్యాండేటరీ ఇష్యూస్ ఉన్నాయి ఏవైతే యునెస్కో గుర్తించాలంటే వాటన్నిటి పరిధికి రావడానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున తప్పకుండా ఆ యొక్క హెరిటేజ్ స్థలాలుగా గుర్తించేటి ఏవేవి అవకాశం ఉందో వాటిని చేస్తూ, అట్లాగే ఇతర ప్రాంతాలకు సంబంధించి కూడా సభ్యులు కోరిన విధంగా వాటిని అభివృద్ధి పరిచే విషయంలో కూడా ఇలా telangana రాష్ట్రం కొత్త చట్టం కూడా అంటే కొత్తగా టూరిజంకి సంబంధించి కూడా నిన్ననే డిస్కస్ చేయడం జరిగింది. పెద్ద ఎత్తున ఒకటి ప్రభుత్వ పరంగా, రెండు పీపీపీ మోడల్లో వీటన్నిటిని కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం చేయడం జరుగుతుంది అధ్యక్ష.
Okay. Question number 4110, Kodandaramireddy.
Sir, I put the question.
Honorable Minister.
Sir, గౌరవ చైర్మన్ గారు ముందుగా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, ఎందుకంటే సార్ మా కాన్స్టిట్యున్సీకి సంబంధించిన మెడికల్ బిల్లు గురించి మా దామన్న గారికి, ఆనరబుల్ మినిస్టర్ గారికి చెప్పినందుకు మీకు, దాని తర్వాత మీ పర్మిషన్తో ఈరోజు ప్రశ్న అడిగిన గౌరవనీయులు ప్రొఫెసర్ కోదండరామ్ గారు telangana ఉద్యమంలో కీలక పాత్ర పోషించి ఆ తర్వాత telangana రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా 10 సంవత్సరాలు ప్రజల గొంతుకగా ఉంటూ ఎమ్మెల్సీగా ఎన్నికై వారు చట్టసభకు రావడం చాలా సంతోషకరమైన వార్త. వారితో కలిసి సాగరహారం కానీ, సకల జనుల సమ్మె కానీ, మిలియన్ మార్చి కానీ ప్రతి ప్రోగ్రాంతో కూడా వారితో కలిసి నేను పాల్గొనే అవకాశం రావడం, మేమందరం కూడా telangana ఉద్యమం ఉండడం. ప్రొఫెసర్ జయశంకర్ తర్వాత ప్రతి గ్రామం తిరిగి telangana ఆవశ్యకతను చెప్పిన వారు ఎవరైనా ఉన్నారంటే వారు ప్రొఫెసర్ కోదండరామ్ గారు.
ఆ సకల జనుల ఆశలు చూసిన తర్వాతనే congress party telangana ఇవ్వడం జరిగింది. అందుకనే చైర్మన్ గారు పర్మిషన్ అడిగే చెప్తున్నా, మీ పర్మిషన్ అవసరం లేదు. ఎందుకంటే మొదటిసారి వారు వచ్చాను, మొదటిసారి నేను కౌన్సిల్లో వచ్చాను. వారు కాదంటారా? వారు గ్రామ గ్రామం తండా తండా తిరగలేదంటారా? వారు telangana ఉద్యమకారులు, మీరు ఎవరైనా కాదని మీరు అంటారా?
మంత్రి గారు, మంత్రి గారు,
నేను మీ పర్మిషన్ అడిగాను అధ్యక్ష.
మంత్రి గారు ఒక నిమిషం. కోదండరాం గారి గురించి కానీ, కేసీఆర్ గురించి కానీ, మీ గురించి కానీ మీరు రాజీనామా చేసినారు. మీ అందరి చరిత్ర telangana సాధనలో మీ అందరిది గొప్పతనం ఉన్నది, దాంట్లో ఎవరికి అనుమానం లేదు.
నేను నా గురించి ఏం చెప్పుకుంటలేదు సార్. సార్ సార్
కాబట్టి మీ అందరికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నా.
నేనేంటంటే సార్, అంటే నేను వారు ఎన్నికైన తర్వాత వారు ఎన్నికైన తర్వాత సార్, వారు ఎన్నికైన తర్వాత మొదటిసారి చట్టసభలో కలుపుకున్నాం.
ఓకే ఓకే,
అది కూడా పెద్దల సభలో, అది కూడా మీ పర్మిషన్ నేను అడిగినప్పుడు సభ్యులు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను వాళ్ళు బాధపడుతున్నారు అధ్యక్ష.
బాధేం పడతలేదులే.
ఎందుకంటే వాళ్ళు ఎందుకు బాధపడుతున్నారు అంటే ప్రొఫెసర్ జయశంకర్ తర్వాత telangana ఉద్యమం, telangana రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతను మీరు దయచేసి నేను అడిగింది, నేను మా గౌరవ చైర్మన్ గారి ఒక telangana ఉద్యమకారునిగా చైర్మన్ గారి అనుమతితో ఒకటే నిమిషం చెప్తాను.
ప్లీజ్ సైలెన్స్. చారి గారు, మీరు ఎలువోపియండి, మీరు మాట్లాడితే ఎట్లా? ఆ పిల్లలు ఏదో మాట్లాడుతూ వాళ్ళ కంట్రోల్ చేయాలి కానీ. ఏ అయిపోయింది.
మీరు ఉన్నమాట తండా గ్రామం అనేది లేకుండా ప్రతి సమయంలో వారు తిరిగినది నేను ప్రత్యక్షంగా చూశాను కాబట్టి మొదటిసారి కలిసినందుకు వారిని అభినందిస్తూ పర్మిషన్తో మాట్లాడాను. దీనికి మీరు అవసరం లేదు.
కానీ చెప్పండి చెప్పండి.
అలాంటి ప్రొఫెసర్ జయశంకర్ మన కోదండరామ్ గారి ప్రశ్న వేయడం, దానికి నేను సమాధానం చెప్పడం telangana ఉద్యమకారునిగా కొద్దిగా భావోద్వేగంతో పాటు చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాను. దానికి మీరు బాధపడేది అవసరం లేదు. మీ దాంట్లో కూడా ఒకరిద్దరు telangana ఉద్యమం చేసి ఉండొచ్చు, దానికి నేనేం అనుకోను సార్. మొదటి ప్రశ్న సార్, మొదటి ప్రశ్నకు వాస్తవమే సార్. రెండో ప్రశ్నకు చర్యలు తీసుకుంటున్నాం.
Honourable member,
sir, ఇక్కడ ఆ మియాపూర్ వరకు మనకు ఎంత సమయం పడుతుందో మియాపూర్ దాటినాక అంతకంటే ఎక్కువ సమయం పడుతున్నది సార్.
honourable member.
అది ఫ్లైఓవర్ నిర్మాణం జరగటం ఒక కారణం, కానీ సైడుకు ఉన్న ఆ సర్వీస్ రోడ్లు కూడా సరిగ్గా లేకపోవటం చేత అది చాలా ముఖ్యమైన జాతీయ రహదారి, చాలా ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. దానికి తోడు ఆ హైవే నుంచి అమీన్పూర్ వెళ్ళే తొవ్వైతే.